హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 13వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం. ఇక ఈరోజు మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే వివరాలు అయితే చూద్దాం లేట్ చేయకుండా. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 26 టన్నులు వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు నిన్న 7,000తో స్టార్ట్ అయింది. ఈరోజు రూపాయి పెరిగి 8,000 రూపాయల తండ్రి స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా మాత్రం 15,000 పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు మళ్ళీ ఒక అర్ధ రూపాయి తగ్గింది. ఈరోజు 18,000 అనేది ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక కామెంట్ అయితే మనకి ఎవరు పెట్టలేదు తోటల దగ్గర ఫలానా రేటుతో కోసారని చెప్పేసి. ఇక 2 రోజుల నుంచి రేట్ అయితే కొద్దిగా తగ్గుతూ ఉంది కాబట్టి తోటల దగ్గర కాయలు అయితే అమ్మడం లేదనుకుంటా. అందుకనే మనకి ఎవరు కామెంట్ చేయలేదు, లేకుంటే ఎవరో ఎవరు చేసేవాళ్ళు. చూద్దాం ఈరోజు వీడియోకి కానీ రేపు మన్నాడు వీడియోలకు కానీ ఏమన్నా కామెంట్ అయితే మెన్షన్ చేస్తారేమో. ఇక తోటల్లో వచ్చేసి ఇప్పుడు ఎక్కువగా వచ్చేసి మంగ అలాగే గజ్జి అనేది ఎక్కువగా ఉధృతి అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించిన మందులు ఖచ్చితంగా స్ప్రే చేసుకొని మీ కాయలనైతే బాగా మంచిగా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే చేసుకొని అయితే వీడియో చూడండి. Thank you for watching.